తాను గెలవకపోయినా పర్వాలేదు, ప్రత్యర్థి గెలవకూడదన్న ఆ పార్టీ నేతలు భావించారా? పట్టు వీడకుండా గట్టి ప్రయత్నం చేయాల్సింది పోయి గట్టున ఉండి మరో ప్రత్యర్థికి పరోపకారం చేశారా? అదే ఆ పార్టీకి సెల్ఫ్ గోల్గా మారిందా? Adilabad పార్లమెంట్ ఎన్నికల్లో అసలేం జరిగింది?
బీజేపీ BRS ఒకటేనంటూ ఎన్నికల్లో కాంగ్రెస్ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. రకరకాల ఉదాహరణలను క్యాంపెయిన్లో హోరెత్తించింది. ఇందులో ఎలాంటి వాస్తవం లేదని గులాబీ నేతలు నెత్తి నోరు బాదుకున్నా అప్పటికే క్షేత్రస్థాయిలో ఆ విషయం చక్కర్లు కొట్టింది. Adilabad పార్లమెంటు పరిధిలో BRS చివరి నిమిషంలో చేతులెత్తేసిందన్న మాటలు అక్కడక్కడ వినపడుతున్నాయి. రెండు జాతీయ పార్టీల మధ్య ఎన్నికల్లో నువ్వా నేనా అన్నట్టుగా పోరు సాగిందన్న ప్రచారం సాగుతోంది. దీంతో BRS ఓట్లు చాలా వరకు క్రాస్ ఓటింగ్ అయ్యాయా, ఒకవేళ అదే జరిగితే ఏ పార్టీకి ట్రాన్స్ఫర్ అయ్యాయి అన్న వాడివేడి చర్చ జరుగుతోంది. అంతేకాదు, గల్లీ ఎన్నికలు కాదు ఢిల్లీ ఎన్నికలు అనే అభిప్రాయాలు సైతం ఓటర్లలో రావడం చాలా వరకు BRS అభ్యర్థిని ఓటర్లు పక్కన పెట్టడానికి కారణమన్న విశ్లేషణలు సైతం సాగుతున్నాయి. Adilabad పార్లమెంట్ స్థానం పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాల్లో బోధ్, ఆసిఫాబాద్లో BRS అభ్యర్థులు గెలిచారు. బీజేపీ నిర్మల్, ముధోల్, ఆదిలాబాద్, సిర్పూర్ ఇలా నాలుగు స్థానాలు గెలుచుకుంది. కాంగ్రెస్ ఖానాపూర్లో మాత్రమే గెలిచింది. బీజేపీ నాలుగు స్థానాల్లో గెలిచినా BRS రెండు స్థానాలకు పడిపోయినా బీజేపీ కంటే ఓట్ల షేరు శాతంతో BRS మొదటి స్థానంలో ఉంది. ఈ లెక్కలేసుకున్న BRS పేరు మోసిన లీడర్లు పార్టీ మారినా కేడర్ చెక్కు చెదరలేదని చెప్పుకున్నారు. అలాగే BRS ప్రభుత్వంలో సుమారు పది లక్షల యాభై వేల మంది వివిధ పథకాల కింద లబ్ధిదారులున్నారని గణాంకాలతో వడపోస్తున్నారు. ఎంపీ పరిధిలో పదహారు లక్షల పైచిలుకు ఓట్లుండగా గతంలో వచ్చిన ఓట్లు అలాగే ప్రభుత్వ పథకాల లబ్ధిదారుల్లో సగం ఓట్లు వేసినా తమ పార్టీ గెలుపు నల్లేరు మీద నడకేనని గులాబీ నేతలు లెక్కలేసుకుంటున్నారు. అయితే క్షేత్రస్థాయికి వచ్చేసరికి పోలింగ్ సరళి గమనించిన ఓటర్లు చాలా చోట్ల BRS టు బీజేపీకి టర్న్ అయ్యాయన్న చర్చ జరుగుతోంది. కొన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ కు సైతం BRS ఓట్లు పడ్డాయని కొందరు వివరిస్తున్నారు. BRS అనుసరించిన విధానాలే ఆ పార్టీ కొంప ముంచాయని రాజకీయ పండితులు విశ్లేషిస్తున్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి వచ్చిన ఓట్ల కంటే BRS కు మొత్తం పదిహేడు వేల ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. ఈ లెక్కన ఎంపీ ఎన్నికల్లో నాలుగు లక్షల అరవై ఏడు వేల ఓట్లొచ్చినా తాము గెలుస్తామన్న అంచనాకొచ్చారు. అయితే సీన్ మాత్రం అందుకు భిన్నంగా ఉందన్న ప్రచారం సాగుతోంది. ఎంపీ ఎన్నికల్లో Adilabad స్థానం గెలవడం కోసం మాజీ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకుంది BRS. అయితే చివరి నిమిషంలో లోపాలు బయటపడ్డాయి. ఇది కాస్త పక్కన పెడితే సంప్రదాయ ఓటు బ్యాంకు అలాగే మైనార్టీలు గతంలో BRS వెంటే ఉన్నారు. కానీ ఇప్పుడు వారు మరో పార్టీకి వన్ సైడ్ వేశారని ఎవరికి వారు వాదించుకుంటున్నారు. అలాగే లంబాడాలు సైతం వేరే పార్టీ వైపు మళ్లారని చర్చించుకుంటున్నారు. దీనికి తోడు నేతలు వలస వెళ్లడం, క్షేత్రస్థాయిలో లీడర్లు లేదా కేడర్ అలాగే ఉన్నా ఇష్టం వచ్చిన వారికి ఓట్లేయమని వారికి చెప్పారని స్థానికంగా నేతలు తెగ డిస్కస్ చేసుకుంటున్నారు. జాతీయ ఎన్నికలు కాబట్టి జాతీయ పార్టీలకే ఓటెయ్యాలని కొందరు జనంలోకి బలంగా తీసుకెళ్లారట. తాము గెలవకపోయినా పర్వాలేదు, శత్రువు మాత్రం గెలవకూడదని కొందరు Adilabad BRS నేతల ఆలోచనలే పార్టీకి తీవ్ర నష్టం చేశాయని కొందరు చర్చించుకుంటున్నారు. అందుకే BRS ఓటేయకపోయినా పర్వాలేదు, కాంగ్రెస్ కు మాత్రం ఓటెయ్యొద్దని ఇండైరెక్ట్ గా మరో పార్టీకి వంత పాడారన్న ఆరోపణలు ఆ పార్టీ నేతల నుంచే వస్తున్నాయి.
నిర్మల్, ముధోల్, ఖానాపూర్, సిర్పూర్లలో ఎక్కువగా బీఆర్ఎస్ ఓట్లు వేరే పార్టీ వైపు పడ్డాయని చాలా మంది నేతలు మాట్లాడుకుంటున్నారు. అలాగే ఆదిలాబాద్, బోధ్, ఆసిఫాబాద్ లో సైతం క్రాస్ ఓటింగ్ జరిగిందని ప్రచారం సాగుతోంది. ఏడు అసెంబ్లీ స్థానాల్లో కొన్ని చోట్ల బీజేపీకి, మరికొన్ని చోట్ల కాంగ్రెస్ కు బీఆర్ఎస్ ఓట్లు టర్న్ అయ్యాయని స్థానికంగా చర్చ జరుగుతోంది. ఇదే జరిగితే ఆదిలాబాద్ ఎంపీ పరిధిలో బీఆర్ఎస్ పాత్ర నామమాత్రమే. రెండు జాతీయ పార్టీల మధ్య పోటీ, తాను గెలవకపోయినా పర్వాలేదన్న బీఆర్ఎస్ ఆలోచనలే కొంప ముంచాయని కొందరు నేతలు లోలోపల కుమిలిపోతున్నారట. అయితే మరికొందరు మాత్రం ఇవన్నీ ఒట్టి మాటలేనని కొట్టిపారేస్తున్నారు. చూడాలి ఆదిలాబాద్ ఎంపీ పరిధిలో పోటీ రెండు జాతీయ పార్టీల మధ్య జరిగిందో లేదంటే బీఆర్ఎస్ తో ఢీ అంటే ఢీ అన్నట్టుగా పోటీ సాగిందో. Let's wait.